వందకు పైగా దీర్ఘకాలిక సమస్యలకు ఎటువంటి ఆపరేషన్ దుష్ప్రభావాలు లేకుండా హోమియోపతి చికిత్స ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు అమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమే పట్టుకొచ్చారండి పదిహేనేళ్ళు అయింది బంధువులు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు రాజు గార్డెన్ లోపల రానిచ్చింది ముందు వీళ్ళందరినీ మెడబెట్టి బయటికి వెళ్తేయండి నేనే వాళ్ళని రమ్మన్నాను ఎందుకు రమ్మన్నావు నా పెళ్లి గురించి మాట్లాడడానికి మీ పెళ్లి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడు పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండే రోజునే ఆ వర్షం మారిపోయి తాళి కట్టించుకొని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా నీ కూతురు కాకుండా పోతుందా ఈ విత్తనవాదం వాదం వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేసాం బావా ఇంకోసారి బావాదాం అంటే మర్యాద తక్కదు మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే ఏంటో ఈ సొంత విషయం అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకుంది అందుకే పిల్లని వచ్చాం చెప్పు తీసుకుపోతాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు చేయిపోయాయి నా కూతుర్ని ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో వీడిని ఇష్టపడ్డావు అన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నేను బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేజర్ ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా నన్ను క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చావు ప్రకారమే ఎవరికైనా ఇచ్చి పెళ్లి చేసి ఎందుకు వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అగ్గా ఈ దరిద్రాన్ని బయట పర అలాగేనండి చెప్తారు చూ అంత వరకు చెప్తున్నారు నువ్వు నాకు ఎవరి ఇష్టపత్తి నేను చచ్చిరా చెప్పకూడదు అయినా వయసులో పెద్దాడు కాబట్టి చెప్తున్నాను మరి బస్సు వాళ్ళు చూపెత్తున్నాడంట

ఆడ కొండ నెత్తపోతే నిన్న నెత్తిపోతాడు ఊరు కొండకు పోస్తా గారు ఆడికి ఆ కొండ ఈజీ దీన్ని ఎత్తు కష్టం ఆ వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తలనేరి కూడా జోకులు వస్తాయి కొండ కొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ కొండ తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి నుంచి ఫిట్టింగ్ ఏదో పెడతాడు నా మాట మేమే వింటాం ఇది ఒక బుక్ కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను

చేయలేని దాన్ని చేయగలనని చెప్పి మీ అందరిని నమ్మించి ఇక్కడ తీసుకొచ్చాడే ఇతరుడు తెలియనిడు కదంటారా ఇది తీవ్రంగా ఆలోచించవలసిన విషయం కరెక్ట్ ఒక తెలివైన వాడే ఎదుటి వాళ్ళు తెలివి తక్కువ వాళ్ళని చేయగలడు హీస్ వెరీ బ్రైట్ ఇప్పుడే ఒప్పుకుంటారో ఒప్పుకున్నాడు మేము చేసుకున్నాడు కనుక స్వామిజీ ఆశీర్వదం ఉంటే వచ్చే వారం నేను ఏళ్ళ మీద నడుస్తాను ఆపై వచ్చే వారం భూమి మీద ఈద్తాను అలాగా ఏళ్ళి నీళ్లలో నడుచుదాం ఇక్కడ నీళ్ళు లేవే చాల వాయ్ నువ్వు నీళ్లలో నడుస్తావో నేల మీద ఏత్తావో నాకు అవసరం నా కూతురుతో నువ్వు సరిగ్గా నడుచుకుంటావా లేదా స్వామిజీ చెప్తే నడుచుకుంటాను స్వామి లాగా మాత్రమే నడవ ఈ జన్మల చస్తే నీకు పెళ్ళి దే ద చేతులు గెలపొచ్చుగా ఆ భజన అయితే నా పెళ్ళం సారీ నా చేతి ఆహా స్వామిజీ అంటే వీడు కర్ర వదిలేసి కన్నీ నెత్తికెళ్తున్నాడు

ఇంత పెద్ద సౌండ్ తోనా అంటే అది ఇంగ్లీష్ పిక్చర్ కదమ్మా అప్పుడు డిషం డిషం అనే అన్ని అలాగే ఉంటాయమ్మా ఇంత పొద్దునే సినిమా చూస్తున్నారా అంటే రాత్రిపూట వేరే సినిమాలు వస్తాయి కదమ్మా అందుకని పొద్దునే చూస్తున్నాను అనమాట సరే జరగండి ఎందుకండి కాఫీ ఇవ్వాలి అలాగే వెళ్ళండి అమ్మా టవల్ అమ్మా గారు టవల్ మర్చిపోయినట్టున్నారమ్మా మీరు వెళ్ళి ఇవ్వండి నేను వెళ్ళి లోపల కాఫీ ఇస్తాను టవల్ కూడా తీసుకెళ్ళదు అమ్మగారు చూస్తే వీడు ఎవరో తెలిసిపోతే పంపి వస్తుంది మళ్ళీ ఇక్కడికి వచ్చామంటే చంపేస్తాం పెద్ద అబ్బాయి గారు అమ్మాయి పెళ్లి చేసేట మంచిది దానికి పదమూడు ఏళ్ళేదాట్రా అంతేలేండే తమ్ముడు గారికి ఇరవై మూడు ఏళ్ళు వచ్చినంత వరకు పెళ్లి కాలేదు వద్దని నమ్మకం కూడా లేదు ఎందుకంటరా ఎందుకు తమ్ముడు తమ్ముడుగానేమో తన అక్క కూతురు పెళ్లి చేసుకుని అంటాడు ఆ పెద్దాయనేమో తన గొంతులో ప్రాణం ఉన్నంత వరకు ఈ పెళ్లి జరగదు పట్టుకోండి ముసలాడు బతికున్నంత వరకు జరగదు చస్తే జరుగుతుంది నేను చాలా ఓపిక పట్టి చూశాను ఆ ముసలాడు కూతురికి వేరే సంబంధం చూస్తున్నా అది నా అక్క ఆస్తి నేనెలా వదిలిపెడతాను మీకు కావాల్సింది అమ్మాయే ఆస్ రెండు కావాలి ఓహో నువ్వేం చేస్తావంటే మన లంక మనుషుల్ని తీసుకెళ్ళి ముసలోనేసి అమ్మో పొద్దు ఈ విషయం చిన్నాయికి తెలిసిందంటే రఫ్ ఆడింగ్ చేసి బాక్స్ బద్రు కొట్టేస్తాడు బాబు నన్ను మిరికించదు మీ పొడి ఉంటుంది అలాగైనా చచ్చిపోరా బాబా బాబా బాబు రేయ్ చిన్నయ్య మనకన్నా రోషం ఉన్న వాడురా వాడు పెద్దాయన ఊసు కూడా రాడు ఎందుకైనా మంచిది చిన్నయ్య ఊర్లో లేనప్పుడు చూసి

సరికి అడ్డుగట్టేదే సరే ఇదే పోదు అలాగనే జోర్ నిన్ను పంపింది ఆ చప్ప చప్పను చప్ప ప్రాణానికి తీస్తారు జోర్ తోనిలో పంపింది ఆ చెప్తాను చప్ప చప్ప ఆ జైలు నుంచి విడుదల చేశాసి అవునయ్యా ఇదేంటయ్యా నా కళ్ళలో దుమ్ము పడితే మీ కళ్ళలోంచి నీళ్ళు వస్తున్నాయి నా కళ్ళలో మాత్రమే నీళ్లు తిరిగాయి కానీ జరిగిపోయిన దాని గురించి ముందా చేతించ మీ పట్ల మాత్రం ఏ మార్పు లేదయ్యా కానీ నేను మారాను నన్ను క్షమించు రెండు వారాల నుంచి చూడటానికి జైలు కూడా రాలేదు దానికి కారణం లేకపోలేదు ఇంటికెళ్ళి మాట్లాడుకున్నావు మీరు ఇంటికి వెళ్ళండి అయ్యా నేను పదిహేను ఏళ్ళు జైల్లో ఉండొచ్చావు వచ్చి రాగానే నీ కొడుకుని చూడాలని అడుగుతావు అనుకున్నాను కానీ నా కూతురిని చూడాలంటున్నావు వాడిని తర్వాత చూస్తానయ్యా మీరింటికెళ్ళండి వస్తున్నా నువ్వే పెట్టు రోజు నువ్వేగా పెట్టేది గౌరీ దేవుడి మీదొట్టేసి చెప్తున్నా నువ్వు ఇంకో పసుపు ఉన్నావు

పదిహేనేళ్ల క్రితం నాకు తగిలిన దెబ్బ ఇంకా మానలేదు ఇప్పుడు తగిలిన దెబ్బకి మందేమంటావా రావే లోపలికి రే సుబ్బయ్య అడ్డమైన వాడిని లోపలికి పంపుతారేంట్రా బయటికి గంటకుండా సంతోషంగా ఉండండి గోవిందయ్య అయ్యా వీడి నీకు ఇప్పుడు అల్లుడు కదా మళ్ళీ పనులు చేసుకోరు ఈ సార్ అన్న పర్మనెంట్ అన్న ఆనందంగా ఉన్నప్పుడు అడిగావు నువ్వు పర్మనెంట్ పనులు చేసి మనసు జాగ్రత్తగా ఉండాలి అన్నారా అయ్యా నిన్ను వంటకు ఏర్పాటు చేయమన్నాను కదా చేసావా ఇంకా ఇక్కడ నుంచి వెళ్ళి ఆ చూడు అయ్యా మన ఇంటికి వాళ్ళు ఎవరు వస్తున్నారు పాత స్నేహితుడు వస్తున్నాడు అన్నట్టు మర్చిపోయాను మేమిద్దరం భోజనం చేసిన తర్వాత బయటికి వెళ్ళాలి ఆ పాత గుర్రబండి ఉంది కదా అది సిద్ధం గుర్రబండి అదంటే వాడికి చాలా ఇష్టం వెళ్ళు వెళ్ళి సిద్ధం ఆ నాగమణి అయ్యారు వాడికి అన్నం తిన్న తర్వాత తీపి తింటే చాలా ఇష్టం అది నేనే నేర్పాను సునందులు ఉన్నాయి కదా ఉన్నాయండి రైట్ అయ్యా నువ్వు పనులు చేరేవు కదా చేశాను కదా ఇంకా ఎందుకు ఆకులు పని పన్ను నువ్వు నాకు స్నేహితుడివి

పోరా ఎన్ని లైంద్రా ఇలా సంతోషంగా ఉంది ఎలా బిడ్డని చూసొచ్చావా చూసాను మన పెద్దఅమ్మాయికి ఇంకొక అంత అమ్మాయి చూస్తుంటేనే ముచ్చటగా ఉంది నీ కొడుకుని చూసొచ్చావా అని అడుగుతున్నాను వాడిని చూడడానికి కదా అయ్యా ఇక్కడికి మీ అమ్మ దగ్గరే ఉంది వాడికి అంత పోగ్రో చేసిన ఎందుకు రావట్లేదు నీతో చెప్పలేదు కదా ఏ వాడు ఒక తప్పు చేశాడు తప్ప ఏంటి అది వద్దురా నేనే తట్టుకోలేకపోయాను నా ఇంటికి నువ్వు ఎందుకు వచ్చాయి ఏంట్రా అందరూ ఇంట్లో పనులు మానేసి బయట కబులు చెప్పుకుంటున్నారు దమ్మాయి గారు అల్లుడు గారు మన ఇంటికి వచ్చారండి వాటితో పాటు బంధువులు కూడా తీసుకొచ్చారండి అందుకే మేమే అనలేకపోయామలు కూడా పట్టుకొచ్చారండి పదిహేను ఏళ్ళ బంధాలు తెగిపోయి ఎంత ధైర్యం ఉంటే మళ్ళీ ఈ ఇంట్లో అడుగు పెడతారు ఎవరు గారి లోపల ముందు వీళ్ళందరినీ బయటికి నేనే వాళ్ళని నా పెళ్లి గురించి మాట్లాడడానికి గురించి మాట్లాడటానికి వాళ్ళెవరు నా తోడ పుట్టింది మీ కన్న కూతురు దాని మెడలో తాళి పండే రోజునే ఆ వర్షం మారిపోయింది తాళి కట్టించుకుని వేరే ఇంటికి వెళ్ళినంత మాత్రానా నువ్వు కూతురు కాకుండా పోతుందా ఈ విత్తన వద్దు రమ్మని చెప్పి నువ్వే వాళ్ళని పొమ్మని చెప్పు అంత కాని పని మేమేం చేశాం బావా ఇంకోసారి బావాదం అంటే మర్యాద తక్కువ మీ చిన్న కూతురు పరుగు పోయినప్పుడు ఏమైందో ఈ మర్యాద అది నా సొంత విషయం నాకు సొంత విషయమే ఏంటో నీ సొంత విషయం అక్కడ నిలబడింది అది నా అక్క కూతురు చేసుకునే హక్కు నాకుంది అందుకే పిల్లని ఆడటానికి వచ్చాం చెప్పు తీసుకుపోతాను మీ అక్క పోయిన రోజునే ఆ బంధాలు చేయిపోయాయి నా కూతురు ఎవరికి కట్టబెట్టాలో నాకు బాగా తెలుసు కానీ నా పెళ్లికి నా ఇష్టం కూడా ఉండాలి నాన్న ఓహో వీడిని ఇష్టపడ్డామన్నమాట పెళ్లి చేసుకోవటానికి కాదు తల్లి ప్రేమకి ఎలాగో నోచుకోలేకపోయాను అట్లీస్ట్ ఆ ఇంటికి కోడలుగా వెళ్ళి అక్కలోనైనా అమ్మని చూసుకుందామని ఆశపడ్డాను నీ ఆశ నే బతుకున్నంత కాలం తీరదు ఎందుకు తీరదు నా పెళ్లికి మీ అనుమతి అవసరం లేదు నేను ఇప్పుడు మేజర్ని ఎవరితో మాట్లాడుతున్నావే ఆయన మనకు జన్మనిచ్చిన తండ్రి ఆయనకి ఇష్టం లేకుండా నీ పెళ్లి జరిగిపోతుంది అనుకుంటున్నావా నువ్వు మేజర్ అంటున్నావే ఇంతవరకు నిన్ను చదివించి పెద్దదాన్ని చేసింది ఎవరు విదేశాల్లో చదివినంత మాత్రాన నోటి వచ్చినట్టు మాట్లాడతావా క్షమించండి నాన్న ఎలాగైనా మన కుటుంబం కలవాలనే ఆశతో దాని మాటలు విని ఇక్కడికి వచ్చావు ఎవరికైనా ఇచ్చి చేసి ఎందుకు వెళ్ళొస్తామని చెప్తున్నావు ఈ జన్మలో ఇక్కడికి రాలేమని తేలిపోయింది కదా వెళ్తామని చెప్పు గోవిందయ్య అగ్యా ఈ బయట బయటపరే అలాగేనండి ఏంటి అంద నువ్వు నాకు ఎగరీ చచ్చినా చెప్పకూడదు అయినా వయసులో పెద్దవాడు అడుగుతున్నావు కాబట్టి చెప్తున్నాను మన బస్ వాడు లేడున్నాడంట అగా ఏంటి కొండ ఎత్తటం ఏంటి జగతాళిగా ఉందా నేను జగతాళి చేయడం కాదండి ఊరు ఊరంతా పరిగెడతారు పైగా చూపించాలి నా కూతురు ప్రశాంతంగా ఉండండి పంట ఊళ్ళు పట్టంట ఆడ కొండ పోతే నిన్న నెత్తిపోతాడు ఊరు కొడుకు పోస్తా గారు ఆడికి ఆ కొండీ దీని కష్టం వయసులో ఉన్న ఆడపిల్లని చూస్తే చాలు తల నీరి కూడా జోకులు వస్తాయి ఏంట్రాడి కొండనెత్తు ఓ యాభై మందిని పిలవండి ఎందుకు ఆ కొండం తెచ్చి నా చేతుల మీద పెట్టడానికి నేను ఇది ఫిట్టింగ్ ఏదో పెడతాడు నా పోనీఖవాన్ని కూతురని మాటలేదు మేమే వింటాం ఇది ఒక పిచ్చి కొయ్యి అంటే యాభై మంది వల్ల కాదా అయితే ఊరు మొత్తం వచ్చి ఆ కొండం తెచ్చిన చేతుల మీద పెట్టండి అప్పుడు నేను ఒక్కనే ఇస్తాను